నెల పదకొండో తారీఖు నాడు భద్రాచలం గ్రామ పంచాయతీకి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా మరి భద్రాచలం పట్టణంలో సిపిఎం పార్టీ, అట్లనే బీఆర్ఎస్ పార్టీ, అట్లనే జీడిపి పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా అభ్యర్థుల్ని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థిగా నా పేరు మానే రామకృష్ణ, బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి నేను భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అనేక మౌలిక సదుపాయాలు, రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, కరెంటు కానివ్వండి, అదేవిధంగా శానిటేషన్ విషయంలో కానివ్వండి, మా ప్యానెల్ మొత్తం కూడా మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పించాలని. ఈరోజు భద్రాచలం పట్టణానికి జరుగుతున్న ఎన్నికలు గత పదమూడు సంవత్సరాలు గడిచింది, ఎన్నికలు లేవు. పదమూడు సంవత్సరాల తర్వాత ఈ గ్రామ పంచాయతీకి ఎన్నికలు వస్తా ఉన్నాయి. అందుకే భద్రాచలం పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దేటటువంటి భాగంలో బీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ, అట్లాంటి జీడిపి పార్టీలు కూడా ఈ యొక్క కలయికతో భద్రాచలాన్ని అనేక అభివృద్ధి పదంలో నడిపించడానికి మేము ముందుంటామని.